ఎవరైతే పైరవీకారులు ఉంటారో, ఎవరైతే రాజకీయ పలుకుబడి ఉంటుందో, ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో వాళ్ళకి మాత్రమే వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు అధికారుల్ని చెప్పు చేతుల్లో తీసుకొని వాళ్ళు న్యాయం పొందే విధంగా అధికారం ఉంటుంది. సామాన్యుడు ఎవరు కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి ఎందుకు ఉంటుందంటే, ఎప్పుడైతే టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర ఒక డిస్ప్యూట్ వెళ్తుందో, అది ఆ డిస్ప్యూట్ అయిన తర్వాత అపీల్కి వెళ్ళిన తర్వాత ఫైనల్ గా అది హైకోర్టుకి వెళ్తుందంటే ఇంత దూరం ఏ సామాన్యుడు కూడా హైకోర్టు దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. ఆల్రెడీ ఇక్కడ జిల్లా కోర్టుల్లో, ఈ యొక్క కమర్షియల్ కోర్టుల్లో తగినంత సిబ్బంది లేక, న్యాయవాదులు లేక చాలా దారుణంగా ఇక్కడ డిలే జరుగుతుంది అని చెప్పేసి కంప్లైంట్లు ఎందుకు ఉన్నాయంటే, ఈ విషయాలు ప్రభుత్వాలు పట్టించుకొని చాలా మంది న్యాయాధికారులు నియమించాలి, కోర్టులను ఎక్కువగా ఇక్కడ ఉంచాలి, అలాగే సదుపాయాలు కలిగించాలి. ఇవన్నీ మానేసి మొత్తం న్యాయ వ్యవస్థను నిర్వహించే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్య వల్ల చాలా అనర్థాలు, దారుణం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో చైతన్యం ఉండాలి, ప్రజలకి దీని మీద అవగాహన ఉండాలి, ప్రజలకి రానున్న కాలంలో వాళ్ళు పడే కష్టాలు, నష్టాలు, న్యాయపరంగా వాళ్ళు జరిగే నష్టాలు తెలియాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న న్యాయవాదులు, ముఖ్యంగా విశాఖపట్నం న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో, అలాగే గాజువాక న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర వ్యాప్తంగా వివిధ న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా కోర్టులు 10 రోజులుగా బహిష్కరించి ప్రజల అవగాహన ఉద్దేశంతో వాళ్ళు ప్రజల వద్దకు వెళ్ళి ఇలాగ శిబిరాలు పెట్టి పాంప్లెట్లు ఇవ్వడం ద్వారా, వ్యక్తిగతంగా చెప్పడం ద్వారా, రాజకీయ నాయకులు కలవడం ద్వారా వాళ్ళు అవగాహన కలిగించి, ఎందుకంటే ఈ చట్టం ఇంకా ఆఫీసర్లు వాళ్ళు అపాయింట్ చేసిన తర్వాత, వాళ్ళు టైటిలింగ్ ఆఫీసర్ ఈ ట్రిబ్యునల్ స్టార్ట్ చేసిన తర్వాత, ఈ ప్రక్రియ అంతా స్టార్ట్ అయిన తర్వాత మీరు చాలా అనర్థాలు జరుగుతాయి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏ డాక్యుమెంట్ కూడా అది టైటిల్ డిసైడ్ చేయదు. అలాగే రెవెన్యూ అధికారులు ఇచ్చే ఏ డాక్యుమెంట్ కూడా టైటిల్ డిసైడ్ చేయదు. సుప్రీంకోర్టు చాలా తీర్పుల్లో స్పష్టంగా చెప్పింది ఏంటంటే, కేవలం ఆ ల్యాండ్ యొక్క టైటిల్ ని కోర్టులో డిసైడ్ చేయాలి కానీ రెవెన్యూ అధికారులు కానీ ఆ రిజిస్ట్రేషన్ అధికారులు కానీ చేసే అధికారం లేదని చెప్పి చాలా క్లియర్ గా జడ్జిమెంట్ ఇచ్చిన సందర్భంలో ఏ విధంగా టైటిలింగ్ ఆఫీస్ ఇచ్చే టైటిల్ ఎంతవరకు న్యాయబద్ధంగా ఉంటుందనే విషయాన్ని హైకోర్టులో ప్రశ్నించడానికి కొంతమంది రిట్ వేయడం జరిగింది. అలాగే బార్ కౌన్సిల్ వాళ్ళు కూడా రిట్ వేసే సన్నాహాలు ఉన్నారు. న్యాయ ప్రక్రియ ఒక విధంగా అవన్నీ పక్కన పెడితే సామాన్యుడు ముఖ్యంగా చాలా దారుణంగా అన్యాయం ఎందుకు జరుగుతుందంటే, ఈ 500 మంది, 500 వరకు జడ్జీలు కోర్టులు ఉండి, సివిల్ కోర్టులు 50,000 మంది వరకు న్యాయవాదులు ఉండి, వీళ్ళందరూ సుశిక్షులుగా వాళ్ళు ఈ న్యాయ ప్రక్రియలో నిష్ణాతులుగా వాళ్ళు ఉత్తీర్ణత పొంది, తర్ఫీదు పొంది bar council of India, bar council of Andhra Pradesh లో వాళ్ళందరికీ అర్హులుగా ఉండి ఈ న్యాయ ప్రక్రియ జరపడానికి వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పుడు వీళ్ళందరినీ కాదని కేవలం రాష్ట్రంలో ఒక 30 మంది వరకు టైటిలింగ్ ఆఫీసర్లు నియమించి ఇంత పెద్ద 530 కోట్ల మంది జనాభా ఉన్న ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల ఈ వాద్యాలన్నీ కూడా ఈ టైటిలింగ్ ఆఫీసర్లు చేస్తారని కూడా హాస్యాస్పదం అన్న విషయాన్ని మనందరూ గమనించాలి. దీనివల్ల ఏమవుతుందంటే క్రిమినల్ క్రిమినల్స్ కి, అలాగే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కి, రాజకీయ నాయకులకి పలుకుబడి ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు దీన్ని మేనేజ్ చేయగలిగే విధంగా వ్యవస్థ మారిపోతుంది. కాబట్టి ఇది చాలా భయానక పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని కాబట్టి న్యాయవాదులందరికీ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ యొక్క ప్రజా వ్యతిరేక చట్టమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023ని ఇమ్మీడియట్ గా రిపీల్ చేయాలి, దీన్ని రద్దు చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 512 ని ఇమ్మీడియట్ గా రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళు ఈ ఉద్దేశంతో మరి ఇదంతా చేయడం జరుగుతుంది. న్యాయవాదులందరూ కలిసి దీనికి వివిధ ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ మహిళా సంఘాలు, అలాగే అందరూ కూడా మద్దతు తెలుపుతారు. ఎందుకంటే ఇది మేధావుల మౌనం అనేది సమాజానికి శాపం కాబట్టి మేము న్యాయ కోవిదులుగా, మేధావులుగా ఉండే న్యాయవాదులందరూ కూడా దీని మీద ముందడుగు వేసి ప్రజల్లో చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ఇటువంటి శిబిరాలు పెట్టి ఇలాగే ఇలా చూశారు కదా మన మిత్రులు కూడా, ఇగో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం యొక్క ఈ బేర్ యాక్ట్ కూడా ఇలాగా ఉచితంగా ప్రజలకి, అలాగే న్యాయవాదులకి, మేధావులకి పంచి దీని మీద అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మన గాజువాక బార్ అసోసియేషన్ అధ్యక్షులు వారు స్వయంగా కూడా వారి నిధులతో కూడా వారు పంచుతున్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యక్తిగతంగా బాధ్యత తీసుకుని పడుతారు కాబట్టి మన గాజువాక న్యాయవాద సంఘ అధ్యక్షుల వారికి కరత్వాల తరఫున ద్వారా అందరూ కూడా వారికి సంఘీభావం తెలియజేయండి ప్లీజ్ సార్. ఎందుకంటే న్యాయవాదులకు అవగాహన చాలా ముఖ్యం. మన న్యాయవాదులందరూ కూడా దీని మీద మంచి అవగాహన ఉంది, పట్టు ఉంది కాబట్టి మనందరం కూడా ప్రజలకు చెప్పాల్సిన సామాజిక బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే న్యాయవాదులుగా స్వాతంత్ర పోరాటంలో ఆ రోజు గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ కానీ, మీరు ఎంత పెద్ద పెద్ద నాయకులు తీసుకున్నా కూడా అందులో మెజారిటీ అందరూ కూడా న్యాయవాదులు ముందుండి ఈ భారత స్వాతంత్ర పోరాటాన్ని జరిపించి మనకి స్వాతంత్రం ఇచ్చారు. ఇప్పుడు ఇటువంటి చట్టాలు వచ్చినప్పుడు ఆ వ్యవస్థలో ఉన్న ఆర్థిక బాధ్యతగా ఇది మనందరం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రజల్లో అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ ఈ యొక్క భారీగా ఈ టెంట్ వేసి దీంట్లో మేము వందలాది మంది న్యాయవాదులందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ప్రజల్లో అవగాహన కలిగిస్తున్నాం. కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఇదేదో న్యాయవాదుల సమస్య లేకపోతే ఇదేదో కోర్టుకు సంబంధించిన సమస్య అనుకుంటే కనుక తర్వాత దారుణంగా నష్టపోయేది సామాన్య ప్రజలు అని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ చట్టం చాలా లొసుగులు ఉన్నాయి. దీనివల్ల మీరు ఒక వంశపారంపర్యంగా మీకు ఆస్తి ఉంటే కనుక ఆస్తికి సంబంధించిన కాగితాలు మీరు ప్రూవ్ చేయడం కష్టం. అలాగే పార్టీషన్ డీడ్లు ఏమైనా ఉంటే కనుక అది మీరు పారికత్తులుగా చేసుకుంటే అవి కూడా టైటిల్ ప్రూవ్ చేయడం కష్టం. అలాగే వర్క్ ల్యాండ్లు, ఎండోమెంట్ ల్యాండ్స్, అలాగే క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన ల్యాండ్లు, అలాగే చాలా వరకు కొండ ప్రాంతాల్లో ఎస్టీలకి వాళ్ళు వ్యవసాయం చేస్తారు కానీ వాళ్ళ చేతిలో పట్టాలు ఉండవు. అటువంటి వాళ్ళకి, అలాగే ఎస్సీలకు ఇచ్చిన ఈ ల్యాండ్స్ మీద ఇలా రకరకాలుగా ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీలే కాకుండా ఇప్పుడు అందరూ కూడా ఎవరైతే ఈ ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ ఎఫెక్ట్ అయ్యే విధంగా ఉంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. కాబట్టి ప్రజలందరిలో అవగాహన కలిగించుకొని దీని మీద అందరూ కూడా తక్షణం స్పందించి ఈ యొక్క టైటిల్, ఈ ల్యాండ్ టైటిలింగ్ 2023 ఇమ్మీడియట్ గా రిపీల్ చేయాలి.
రిపీల్ చేయాలి, రిపీల్ చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, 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 కాపాడాలి. కాబట్టి దీని మీద ఫర్దర్ గా మన మిగతా మిత్రులు మాట్లాడతారు. ఈఎం గారు వారి యొక్క సొంత నిధులతో రిలీజ్ చేశారు, వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్. ఫర్దర్ గా మిగతా మిత్రులందరూ మాట్లాడుతారు.